రాజమూరు జాతర అండ్ యాక్చువల్లీ ఇప్పటికి అయిపోయి కూడా వారం రోజులు అవుతుంది. చిన్నప్పుడు జాతరలో ఏం తిరిగేది, రాత్రిపూట వచ్చి జాతరకు వెళ్ళడానికి 2 రోజుల ముందు ఎక్స్ట్రా ఎక్స్ట్రా వర్క్ చేస్తే 5 రూపాయలు ఇచ్చేది. ఆ 5 రూపాయల్లో 2 రూపాయలు బాలు, 2 రూపాయలు ఫ్లూటు పులన్గోయే, 1 రూపాయలో మొలతాడు, దారం, వీటితోటే సంతోషపడేది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ లైన్లోనే జాతర అంతా. చాలా చిన్నగా అనిపిస్తుంది జాతర. చిన్నప్పుడు చాలా పెద్దగా అనిపించింది. మీ కుక్కనా? అంటే పెద్దగా అనిపించేది, ఇప్పుడు చిన్నగా అనిపిస్తుంది. నా అష్టచమ్మ ఆడుతుర్రా? ఎన్ని రోజులు ఉంటుందన్న ఇంకా జాతర? అయిపోయింది కదా, అంటే ఇంకా 2 రోజుల్లో మొత్తం వెళ్ళిపోవడే. శనివారం వరకు లాస్ట్. చిన్నప్పుడు కార స్వీట్లు కొనేది, 20 రూపాయలకు దండిగా వచ్చేవి. ఈ లైన్ పర్మనెంట్, ఇదే లైన్లో ప్రతి జాతరలో ఇదే లైన్లోనే ఉంటాయి ఈ స్వీట్ షాప్స్ అన్నీ. చిన్నప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి స్వీట్లు అమ్మే దుకాణాలు అయితే పర్మనెంట్గా ఇదే ప్లేస్లో ఉంటాయి. ఈ ప్లేస్లు ఎప్పుడు మారవు. సో ఇది రాజమూరు జాతర. అన్న, ఎట్లా నడుస్తుందన్న? ఎట్లా ఇప్పుడు ఈ వారం 10 రోజులు ఎట్లా అయింది గిరాకీ? మంచిగానే అయిందా?
2 రోజులు బాగా అయింది. ఇంకా
ఫస్ట్ తేరు అయిన రోజు, మళ్ళీ రోజు.
ఇంకా మొన్న వారం బాగా అయింది. ఇంకా అంతంతనే.
అన్న, ఇక్కడ ఫోటోలు అన్ని పెట్టారు కదా, మధ్యలో అంబేద్కర్ ఫోటో పెట్టారు, దానికి ఏమన్నా ఏదైనా అంటే అన్ని దేవుళ్ళ ఫోటోలు, మధ్యలో ఒకటి అంబేద్కర్ ఫోటో ఉంది, అది ఎట్లా?
ఎక్కువ సేల్ అవుతాయి అన్నమాట. ఎక్కువ సేల్ అవుతాయి. ఎక్కువ చదువుకున్న వాళ్ళు మాత్రం తీసుకుంటారు.
చదువుకున్న వాళ్ళు అంటే కొంతమంది దేవుళ్ళగా ఆయన భావించి ఎక్కువ తీసుకుంటారు.
ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే ఆయన ప్రపంచము జర పెద్ద కదా, జర ఎక్కువ కేర్ చేస్తారు అనమాట చదువుకున్న వాళ్ళు.
అంటే
ఆయననే జర మనల్ని చూసింది ఆయననే కదా.
మన కోసం.
మన కోసం.
అన్న, మీకు అంబేద్కర్ని మధ్యలో పెట్టారు, ఓకే, మీకు తెలిసిన కాడికి చెప్పండి. అంటే ఇక మాకైతే పూర్తిగా తెలుసు కాబట్టి మేమేంటామంటే అంబేద్కర్ అంటే మనకు భారత రాజ్యాంగం రాసి, రాజ్యాంగం అంటే ఈ రోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం.
అవు.
ఒకప్పుడు మన స్వేచ్ఛ తిరగడానికి హక్కు లేదు, మాట్లాడడానికి హక్కు లేదు, కూర్చుంటే కూర్చోవాలి, లేవంటే లేవాలి.
లేకుండా. లేకుండా.
కొత్త రాజ్యాంగం రాసిన తర్వాత మన బుక్కుల, ఆ బుక్కుల మన జీవితాలు ఎట్లా ఉండాలి,
అవు. అదే.
18 ఏళ్ళకు ఓటు ఉండాలి, ఉద్యోగ డ్యూటీ చేసే వాళ్ళకు 8 గంటల డ్యూటీ ఉండాలి, ప్రతి ఒక్కరు మాట్లాడే స్వేచ్ఛ ఉండాలి, అదే ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే ఉండాలి, ఆ ఎమ్మెల్యే మీకు ఇండ్లు ఇవ్వాలి, మీకు పింఛన్లు ఇవ్వాలి, మీకోసం పోలీస్ స్టేషన్లు, కోర్టులు, మీకోసం ముఖ్యమంత్రులు, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ ప్రజల కోసం ఆయన చాలా చేసిండు.
అవు. అవు. అవును.
ఇది జాతరలో 2 నిమిషాలు నిలబడి నీతో నేను చెప్పలేను, ఇంత ఇంత జరసేపట్లో చెప్పలేము, పెద్ద చరిత్ర చెప్పింది.
అవు, చాలా ఇష్టం. అవు అవు, చెప్పలేము.
అంటే ఒక వర్గం ఆయన గురించి తెలిసిన ప్రతి ఒక్కరు దేవుళ్ళని పూజిస్తారు, దేవుని పక్కన ఫోటో పెడతారు.
అవు, వాస్తవమాట, వాస్తవమాట అది.
ఇళ్ళలో చూసినా ఇప్పుడు నేను జాతరలో చూసినా కాబట్టి మాట్లాడుతున్నాను.
<laughs> అవు,
అంటే ఒకటే ఫోటో ఉంది ఇక్కడ జాతరలో.
ఒక్క ఫోటో ఉందన్నా, ఇగో ఆడాడ పెట్టిన.
అంటే సో ఇది రాజమూరు జాతరలో మనం ఉన్నది. చిన్నప్పుడైతే మేము చిన్న ఉన్నప్పుడు జాతర పెద్దగా కనిపించేది. ఇప్పుడు మేము పెద్దగా అయిన తర్వాత జాతరే చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు గుడి గోపురం. సో ఇంకా 2-3 డేస్లో క్లోజ్ అయిపోతుంది జాతర. ఇంకా వేరే వేరే జాతరలకు శ్రీరంగపూరు, అచ్చంపేట అట్లా 1 by 1 ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ గూడర్లు ఉంటాయి కదా, ఈ గూడర్ల వాళ్ళు ఏమంటారు, మొత్తం 6 నెలలు ఉంటుంది. 6 నెలలు సీజన్ మాకు, 6 నెలలు మళ్ళీ ఇంట్లో పనులు అక్కడ ఇక్కడ చూసుకుంటామని చెప్తున్నారు. సో మా చిన్నప్పుడు 5 రూపాయలు 10 రూపాయల్లో జాతర అంతా అయిపోయేది. అక్కడక్కడ 2 రూపాయలు, అప్పుడు 2 రూపాయలకు పెద్ద పెద్ద దారాలు వచ్చే చేతికి 5 రూపాయలు 10 రూపాయలు ఏం సరిపోకపోవు. ఒక సెండు ఒక పులన్గోయే ప్లోట్ వచ్చేది. సో ఆ 5 రూపాయలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ వచ్చేది. రాత్రిపూట వచ్చి బొంగులు కొనుక్కొని అండ్ స్వీట్లు ఎంత వస్తే అంత కొనుక్కొని ఇక చూడడమే. రాజమూరు జాతర అంటే ఒక నెల ముందు ఆసక్తిగా ఆసక్తిగా ఉండేది. ఈ వారం ముందు ఇంకా ఎగ్జైట్మెంట్. మనము చిన్న రాజమూరు జాతరలో ఉన్నాము. జాతర అయిపోయి వారం అయింది. ఇక్కడ మహిళలు అక్కలందరూ అష్టాచమ్మ ఆడుతున్నారు. ఎందుకంటే సాయంత్రం పూట ఇంకేం గిరాకీ ఉంటుంది, ఏదైనా గిరాకీ వస్తేనే లేవాలి. అక్క, ఎన్ని రోజులు అయింది జాతర అయిపోయి?
జాతర అయిపోయి వారం అయింది.
వారం అయింది. ఇప్పుడు గిరాకీ అంత లేదు కదా, ఇంకెన్ని రోజులు ఉంటారు ఇక్కడ మీరు?
మళ్ళీ ఆదివారం నాకు
శనివారం దగ్గర ఉంటాం.
శనివారం,
శనివారం ఆదివారం ఉంటాం, సోమవారం నాడు పోతాం.
సోమవారం వరకు లాస్ట్.
సోమవారం
లాస్ట్ అయితే సోమవారం లాస్ట్ అయితే.
ఆ తర్వాత ఎక్కడెక్కడ ఏ జాతరలు ఉంటాయి మీకు?
రంగాపూర్ పోతాం.
రంగాపురం.
రంగాపూర్కి వెళ్ళి
కొంతమంది ఏమో అచ్చంపేట అవతల,
ఎక్కడ రంగపూర్? ఎక్కడ?
అచ్చంపేట రంగాపూర్.
అచ్చంపేట. మీరు అచ్చంపేట వెళ్తారు, మీరవ్వా?
మేము అచ్చంపేటకి
మేము అంతే.
అచ్చంపేట. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు వేరే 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 వెళ్తారు.
సగం మంది అచ్చంపేట దిక్కు పోతారు, సగం మంది ఇంకా వేరే జాతర ఉంటే వేరే జాతరకి వెళ్తారు.
కొంతమంది రేవెల్లి పోతారు.
అచ్చ మళ్ళీ అక్కడ నుంచి?
అక్కడ నుంచి జీడిపల్లి, చెరుకువెల్లి, మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న బిజినపల్లి.
మళ్ళీ బిజినపల్లి, కుమ్మేర, మంగనూరు, వట్టెం, తూటుకుర్తి, లాస్ట్కు కందూరు.
అంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే మీరు ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి.
మా అమ్మది, అది నాది.
సో ఇట్లా వచ్చినప్పుడు లేస్తారు, మళ్ళీ మళ్ళీ
ఇంకెప్పటిలాగా ఆడతాము.
ఇట్లా ఎవరైనా గిరాకీ వస్తే లేస్తారు, అమ్ముతారు, మళ్ళీ అష్టచమ్మ ఆడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ రాజమూరు జాతర మనకు వారం రోజులే జరుగుతుంది. వారం తర్వాత ఫస్ట్ శనివారం, సెకండ్ శనివారంతో అయిపోతుంది.
అయిపోతుంది.
సెకండ్ శనివారం, మూడో శనివారం?
ఇది 4 శనివారాలు చేసుకుంటాం మేము. కాకపోతే ఈ నెల 4 శనివారాలు రాలేదు, 2 వారాలు వచ్చింది.
దానికి ఇప్పుడు రెండే శనివారాలు
రెండే రెండు శనివారాలతోటి రాజమూరు జాతర అయిపోతుంది. రేపు ఏదో ఊరు అన్నారు?
మాదా మేడిపూరు,
మేడిపూర. మేడిపూర ఎక్కడ, ఏ మండలక్క?
నా తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా మా ఊరు.
తాడూరు. రైట్.
మేము వెళ్ళేది ఇప్పుడు అచ్చంపేట.
Achampet, Srirangapur. Okay okay okay.
అట్లా అయిపోతుంది.
జాతరకి 5 రూపాయలు తెస్తే 2 రూపాయలు బాలు, 2 రూపాయల పుల్లని పోయే ప్లోటు, 1 రూపాయలు ఈ దారము, అది ఇది. ఆ 5 రూపాయల కోసం 2 రోజుల ముందు ఎక్కువ పని చేయాలి ఇళ్ళలో. మేము మా ఇంట్లో చెప్పిన మాట 2 రోజుల ముందు నుంచి వినాలి జాతర వస్తే.
5 రూపాయలు తెస్తే 2 కవర్లు, 3 కవర్లు నింపుకొని పోయేది. ఇప్పుడు 5 రూపాయలు తెస్తే ఛాయ్ ఇట్లా వస్తలేదు.
లక్షలు కావాలి, లక్షలు పెట్టినా కానీ సంచులకు సామాన్ వస్తలేదు నాయన.
అప్పుడు మాకు రూపాయలు ఇవ్వాలంటే మేము వారం నుంచి ఎక్స్ట్రా పనులు చెప్తుండ్రి, ఎక్స్ట్రా పనులు చేస్తుంటే అట్లా ఇక మళ్ళీ అప్పుడు కూడా ఇవ్వకుండ్రి, ఏడిస్తే కింద పడి పొర్లా ఏడిస్తే 5 రూపాయలు ఇస్తుండ్రి. ఆ 5 రూపాయలు తీసుకొస్తే ఇక బాళ్ళు, చేతులకు దారము, ఇంకా పుల్లను పోయే ప్లోటు, అప్పటి ఖుషి వేరే, మాకు చాలా పెద్దగా అనిపించేది.
2 రూపాయలు, రూపాయి కోటి, రూపాయి చరణ కోటి అప్పుడు ఉండే. ఇప్పుడు ఆ రేటుకి ఈ రేటుకి చాలా పిరమైపోయింది.
ఇప్పుడు చాలా పిరమైంది.
కొండ కొండ ఏది కొనమైనా కానీ చేతులకు వస్తలేదు. లక్షలు తీసుకొని పోతుంటే నా నెత్తులకు బురద పడుతుంది. ఏదాన్ని కొన్నా కానీ పిరమే ఉంది. ఏది కొనపోతే ఒక మూట వేసుకుంటే 50 రూపాయలు ఇస్తావా అంటాడు.
బియ్యం ఈ మధ్యలో 3500, 3000 క్వింటాలు
ఒక్క మూట వేస్తే
కిరాయి ఆటోలు,
ఉండేది, 6600 క్వింటాల్ అయింది బియ్యం.
చేతగానలో నాయన ఒక మూట వేసుకున్న ఆయన డబ్బులు లేవు నాయన అన్నా కానీ,
బియ్యం ఈసారి అట్లా పెరిగింది.
ఈసారి అట్లా పెరిగింది.
డబ్బులు లేవు నాయన ఒక మూట వేసుకో అంటే 50,000 రూపాయలు ఇస్తారు.
కేసీఆర్ ఉన్నప్పుడు తక్కువ ఉండదు, ఇప్పుడు ఈయన వచ్చినాక ఎక్కించిండు.
మనిషి కిరాయి మూటకి వేయాలి. అట్లయితేనే వేసుకుంటాం, లేకపోతే దిగిపోండి ఎల్లుండ్రి.
ఈ డీజిల్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది.
అన్ని పెరిగింది, అవి పెరిగింది, అన్నిటికి పెరుగుతూనే ఉంది కానీ రెక్కలకి ఏది పెరుగుతలేదు.
పెరుగుతలేదు, అన్ని పెరిగింది, సంపాదన పెరుగుతలేదు.
మనుషులకు అన్నిటికీ పెరుగుతూనే ఉంది, రెక్కలకు మటుకు ఏది పెరుగుతలేదు.
అన్ని పెరిగింది, దానికి తగ్గ సంపాదన పెరిగితే అవుతుంది.
పెరుగుతుంది
సంపాదన ఎక్కడిది ఇంకా
సంపాదన, అదే సంపాదన,
మన సంపాదన పెరుగుతలేదు అనమాట.
పెరుగుతలేదు.
సంపాదన అదే, కాకపోతే ఖర్చులు ఎక్కువైనాయి.
ఇప్పుడు మనం చేసిన కాడికి మోటార్ల కిరాయిలు, ఓటర్ల కిరాయిలు సరిపోతున్నాయి.
ఇప్పుడు ఒక జాతర వస్తారు, అన్ని ఓన్లు మీకు ఏమైనా మిగులుతుందా?
మరి
ఏంది?
అట్లా మిగిలిన ఆయన ఒక ఈతాన్ని ఇప్పుడు 1 లక్ష రూపాయలు తెస్తే ఆయన లక్ష మిత్తి అసలు ఆయన కట్టాలి.
నూటికి 5 రూపాయలు 10 రూపాయలు లెక్క నాయన.
నూటికి 5 రూపాయలు 10 రూపాయలు
ఏదో పడ్డప్పుడు కూలి పడుతుంది, లేకుంటే అది కూడా పడదు.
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 మీద పడుతుంది.
ఇక ఏమైనా కానీ పడ్డది మీనే పడదు, మీనే పడేది ఏముండదు. ఇక తిండి తినాలి, మన ఖర్చులకు వెళ్ళంగా ఆయనకి ఇస్తాం, ఉత్త చేతులు పట్టుకొని చేతులు పట్టుకొని పోతాం.
మీ ఒకసారి మిగిలితే ఒకసారి మిగిలి
మిగిలితానే కూడా దండగానే అవి. ఏ ఇంటికాడ ఉంటే ఏంది, ఖర్చుల మందం అన్న వెళ్తాయని చెప్పి రావాల్సిందే కానీ ఏం లేదు. ఈ బేరం చేసిన దానికన్నా కూలినాలు పోయిన పని మనం పరకానికన్నా రోజుకి 500 ఇస్తుంది.
ఇక నిమ్మలమే కానీ మీకు అలవాటు అయింది కాబట్టి ఏదో అట్లా చేస్తారు ఇక.
ఇక చేసిన పానం కాబట్టి ఊకోదు కాబట్టి
వాళ్ళ తాతలు ముత్తాతలు అప్పటి నుంచి ఆ కాలం నుంచి అదే చేసిరు మాకు అదే అనేది అలవాటు పడుతుంది.
చేసినాం కాబట్టి పానం ఊకోక రావాల్సిందే కానీ ఏం సకదనం లేదు.
మరి మీ పిల్లలు ఏమో చదువుతుర్రా? పెళ్ళిళ్ళు అయినవే?
పెళ్ళిళ్ళు అయినాయి.
వాళ్ళవి అయినాయి ఇక్కడ మీ మన్మరాలు మన్మరాలు ఉంటారు కదా.
కాలేదు,
కాలేదు, మనవరాలు కాలేదు.
సరే, మీకైనా ఇప్పుడు మీరు ముత్తాతల కాలం నుంచి వస్తుందని అమ్ముతుర్రు, ఓకే.
చిన్న పిల్లలు.
కానీ ఇప్పుడు మీ పిల్లలు కూడా అట్లే అమ్ముతారా?
మా పిల్లలు ఏమమ్మారు ఇంకా అట్లా.
వాళ్ళు అమ్ముతారు ఇంకా.
ఎందుకు?
వాళ్ళకంటే తెలివి లేక వాళ్ళు చదివించలేదు. మేము ఇంకోటి అప్పుడు ఆట ఎక్కువ ఉన్నది, మేము ఆడుకున్నాం కాబట్టి అప్పుడు మేము చదువుకోలేదు. ఇప్పుడు మా పిల్లల్ని అట్లా చేయం కదా.
సో అప్పుడు మనకు చదువు లేదు కాబట్టి అట్లా అట్లా ఒక జనరేషన్ వచ్చింది. కానీ నెక్స్ట్ జనరేషన్ అయితే అట్లా కాదు.
కొంచెం అట్లా కాదు.
వాళ్ళు చదవరు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఈ బేరం చేయరాదు
ఇప్పుడు మీ పిల్లలు చదువుతుర్రా?
చదువుతురు, ఊర్లో చదువుతురు.
అంటే చదువు ఎంత గొప్పగా చదువుకుంటే మనం అంత మంచి స్టేజ్ లో ఉంటాం.
అంతే,
గట్లా.
సో ఈ జనరేషన్కి అయితే వచ్చింది మనకి.
వాళ్ళు చదివిన దాన్ని బట్టి ఉంటది.
అప్పట్లో మన వాళ్ళు, మన ముత్తాతలు మన తాతలు ఏమన్నారంటే మా పిల్లలే బంగారు, పిల్లలే బంగారు అని
అంతే.
చదువు లేకున్నా నా పిల్లలు నా కళ్ళ,
చెప్పి భూములు కొనలేరు.
అంటే కొట్టనీయకపోయేది, కొట్టనీయకపోయేది అట్లా
కొడుతుంటే కూడా కొట్టనీయకపోయేది. తండ్రి ప్రేమ. పిల్లలే బంగారు, కళ్ళ ముందర ఉండాలి, పిల్లలే బంగారు అని చెప్పి 50 రూపాయలు ఉన్నప్పుడు భూములు కొనలేరు.
నా పిల్లలు నా కళ్ళ ముందర ఉండాలి, నా పిల్లలు నా కళ్ళ ముందర ఉండాలి, ఎక్కడ పంపించకుండా అలా
స్కూల్ పోతే కూడా తల్లి కొడితే తండ్రి పట్టుకొని కొట్టక వాళ్ళే బంగారు.
ఏమో పోతే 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 పోతే
అట్లా అతి ప్రేమతోటి మనం ఇట్లా చేసారు.
ఇట్లా చేసేసారు.
మనం ఇట్లా చేయాలని వాళ్ళకి ఇష్టం లేదు, ఇట్లా అయితే మనకు కాదు, కానీ అతి ప్రేమ.
ఇష్టం లేదులే కానీ వాళ్ళ అతి ప్రేమ వల్ల ఇట్లా చేసేసారు. అట్లా అయింది. ఇప్పుడు మన పిల్లల్ని అట్లా కాదు కదా, కొట్టైనా తిట్టైనా చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారన్న ఆలోచన అంతే.
సో అక్క మరి ఇప్పుడు ఆ ఊర్లో ఇప్పుడు శ్రీరంగపూర్ పోతారు కదా, ఆడెన్ని రోజులు ఉంటుంది?
20 రోజులు ఉంటాం.
ఆడి 20 రోజులు అంటే ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఏ జాతర అయినా 15 రోజులు.
ఆడ 10 రోజులు ఆడ ఎక్కువదాకా ఉండమయ్యా.
ఏ జాతర 15 రోజులు ఏముండదు, అవతల వేరే చిన్న చిన్న జాతరలు 2-3 రోజులు ఉంటాయి.
అంటే చిన్న చిన్న జాతరలు అయితే 2-3 రోజులు.
అట్లా ఉంటాయి.
ఇప్పుడు ఈ కురుమూరు జాతర కూడా అయింది కదా, పోయిర్రు అక్కడికి?
నెల అయింది అది. పోయినాం, ఆడికెళ్ళి ఈడికి వచ్చినాం.
ఆడికెళ్ళి ఈడికి
ఆహా, కురుమూరు జాతర నుంచి ఈడికే వస్తారు.
ఈడికే వస్తాం.
మళ్ళీ శ్రీరంగపూర్ నుంచి ఇప్పుడు మళ్ళీ మనకి ఫిబ్రవరిలో మన్యంకొండ అవుతుంది కదా.
మన్యంకొండ కొంతమంది పోతారు, కొంతమంది జాగలు ఉన్న వాళ్ళు పోతారు, జాగలు లేని వాళ్ళు పోరు.
అంటే ఇప్పుడు సంవత్సరం మొత్తము అడ్డాలు కూడా ఉంటాయన్నమాట వాళ్ళకు.
ఇట్లా అడ్డలు ఉండాలి.
ఈ అడ్డలు లెక్క కొనుక్కుంటాం, కొంతమంది కిరాయికి తీసుకుంటారు. ఇక ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే మా అడ్డ మీద ఎవరు వేయొద్దు, మేము వేరే వాళ్ళ కిరాయికి ఇస్తాం అమ్ముకుంటాం అని అంటారు.
ఫైబర్ కట్టుకుంటారు, కరెంటు బిల్లులు కట్టుకుంటారు.
అడ్డాలు ఉంటే వాళ్ళు పోతారు, అడ్డలు లేని వాళ్ళు పోరు.
పాతోళ్ళకు జాగాలు ఉంటాయి కాబట్టి.
జాగలు ఉంటాయి. కొత్తగా ఈ లైన్ అయినప్పుడు ఈ లైన్లో ఎవరెవరు వేస్తారో ఇంకా అది వాళ్ళ జాగకు వాళ్ళకి అంకితం అది.
కట్టబట్టి మాకు అడ్డలు మేము పెట్టే అడ్డలు మాకు ఉంటాయి.
సో మరి ఇప్పుడు మనకు ఇప్పుడైతే మీ వరకే జాతరలు, మరి మీ పిల్లలందరూ చదువుకున్నారు, మరి రాబోయే రోజుల్లో జాతరలు ఉండవా?
మేము బంద్ అయితే
ఇంకా రాబోయే రోజుల్లో మాకు చేతనైనంత రోజులు మేము చేస్తాం, తర్వాత అయిపోయింది
మీరు ఉంటారు, మీ తర్వాత జాతర ఏంది?
జాతర అయితే పిల్లలు
అంతే.
ఖాళీ తేరు గుంజడం అంతవరకే.
అంతవరకు
ఈ అమ్ముడు ఉండదా?
ఇంకా మేము అమ్మడం ఏమి ఉండదు ఇంకా.
మీ తర్వాత ఎట్లా అనుకోవచ్చు ఒకసారి చెప్పు. ఇప్పుడు ఇంకొక 20 ఏళ్ళ తర్వాత మీదే లాస్ట్. ఇంకొక 20 ఏళ్ళ తర్వాత మీ పిల్లలందరూ ఎడ్యుకేషన్, అందరు చదువుకున్న విద్యావంతులు అవుతారు. ఇప్పుడు ఈ బొమ్మలు అమ్ముడు, బొమ్మలు, ఈ గాజు, పావులు.
అప్పుడు తక్కువ ఉంటాయి, ఇన్ని ఉండవు అప్పుడు. అప్పుడు చాలా తక్కువ ఉంటాయి.
10%. ఈ జనరేషన్లో కూడా చదవని కొంతమంది పిల్లలు 10%.
10% ఉంటాయి.
10% అంటే ఇక్కడ నాలుగు లైన్లు ఉన్నాయి, ఒక్క లైన్ ఉండొచ్చు.
రెండు లైన్లు, ఒక్క లైన్ అట్లా పడుతుంది అంతే. ఇన్ని దుకాణాలు పడవు అప్పుడు.
ఎందుకు కూడా ఇన్ని దుకాణాలు అంటే చదువు.
వెనకటోళ్ళు లేరు కాబట్టి ఇక.
ఎందుకంటే ఎందుకు లేరు కాబట్టి, ఈ తరం వాళ్ళు చదువుకున్నారు కాబట్టి. సో సామాన్యులు కూడా అతి ఎదగాలి, చాలా ఉన్నత స్థానంలో ఉండాలంటే చదివే. ఎక్కడ పోయినా, మనం రాజమూరు జాతరలో పోయినా, హైదరాబాద్ పోయినా, ఢిల్లీ పోయినా, బాంబే పోయినా, ఎక్కడ పోయినా, ఎన్ని మాట్లాడుకున్నా లాస్ట్కి వచ్చేది చదువు. చదువు ఒకటే మార్గం. ఆ చదువు వల్లనే అన్ని కష్టాలని ఇక్కడ అక్కడ ఏమంటున్నారంటే, మా పెద్దలు, మా తల్లిదండ్రులు, మా ముత్తాతల కానుంచి ఇక ఇది వారసత్వంగా అంటూ చదివిపియక అంటూ నిర్లక్ష్యం వల్ల, అతి ప్రేమ వల్ల కూడా చదువుకోక ఈ జనరేషన్ ఇట్లా ఉంది. రాబోయే మా జనరేషన్, మా పిల్లల జనరేషన్ ఇట్లా ఉండదు. ఈ జాతరలు ఇట్లా అమ్మేది ఉండదు. మా పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు, ఈ వైపు, ఈ రంగం వైపు రారు అని చెప్పి ఇక్కడ ఉన్న అక్కలు చెప్తున్నారు. అప్రిషియేట్ చేస్తున్నా, ఎందుకంటే ఒక మంచి మాట, మంచి మాట చెప్పారు. ఏంటంటే, మా పిల్లలకు ఉండదు చదువులే, కానీ ఇట్లా మా పిల్లలు చదువుతున్నారు కాబట్టి భవిష్యత్తులో ఏదో ఉండదు అంటారు చూడు, అది గొప్ప మాట. సో మీ పిల్లల్ని ఉన్నతంగా చదివించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సరే, థ్యాంక్స్ అండి.
ఎందుకంటే ఒకప్పట్లా కాదు ఇప్పుడు మనకు. ఇప్పుడు మనకు నవోదయ స్కూళ్ళు, గురుకులాలు, గవర్నమెంట్ చాలా చాలా అందుబాటులో ఉంది మనకు. ఎంతైనా చదివించవచ్చు.
అదే.
చదువు ఒక్కటే. ఇప్పుడు మనము ఈ జనరేషన్లో మనము ఇప్పుడు ఈ ప్రాంతాల్లో అంటే 30 లక్షలు ఉంది, దేవరకద్ర పోతే 50 లక్షలు, మహబూబ్‌నగర్ పోతే కోటి రూపాయలు. మనం అది ఆస్తి కొనలేం.
కొనలేము.
చదువే.
చదువు ఒకటి ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు.
చదువు ఒకటి ఇస్తే అన్నింటికంటే పెద్ద అదే ఆస్తి. ఏమంటారు?
అంతే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే చదువుకోవాలి.
చదువే మనకు ఆస్తి.
అంతే, మనలాగా అనేది బతకలేరు వాళ్ళు, వాళ్ళు ఉండలేరు.
ఆముదాలు, చిలకలు, బావులు.
అలాంటివి ఏవి లేవు మాకు.
చేసుకుంటూనే మాకు అప్పుడు. ఇంకా మా పిల్లలన్నా చదువుకుంటే ఏదన్నా అనేది ఫలితం.
వాళ్ళకి ఏమన్నా అనేది జాబులు గిట్ల వస్తే వాళ్ళు బతకగలరు.
మనకు రాబోయే ఇంకో 20 ఏళ్ళ తర్వాత ఈ జాతరలో మనకి ఇప్పుడు రాజమూరు జాతరలో ఒక ఐదు లైన్లు ఉన్నాయి. రాబోయే రోజుల్లో 20 ఏళ్ళ తర్వాత ఈ పెద్ద లైన్లు ఉండవు, ఒక లైన్ ఉండొచ్చు. ఎందుకంటే అందరు విద్యావంతులు అవుతారు. ఇంక ఈ జాతరలు మా వరకే, మా వరకే లాస్ట్. మేమే ఇంకా దీనికి ఫుల్ స్టాప్. మా పిల్లలు జాతరలకు రారు, ఎందుకంటే మా పిల్లలు విద్యావంతులు అవుతున్నారు. ఇక మాతోనే ఫుల్ స్టాప్ ఈ జాతరకు అని చెప్పి ఇక్కడ ఉన్న అక్కలు చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube channel. Like చేయండి, కామెంట్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.